ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు రెండో పట్టణ పరిధిలోని కాస్మో క్లబ్ లో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పథకంపై వినియోగదారులకు అవగాహన కల్పించారు. ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న విద్యుత్ శాఖ ఈఈ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ వినియోగదారులు ఉత్తమ ఇంటి పైకప్పుగా సోలార్ ప్యానెల్స్ను ఏర్పాటు చేసుకోవచ్చని, అందుకోసం కేంద్ర ప్రభుత్వం బ్యాంక్ సబ్సిడీ రుణాన్ని మంజూరు చేస్తున్నదని తెలిపారు. సోలార్ ప్యానెల్స్ సరఫరాదారులను, వినియోగదారులను ఒకే చోట చేర్చడం ద్వారా సందేహాలను సులభంగా నివృత్తి చేసే క్రమంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. విద్యుత్ వినియోగదారులు సోలార్ ప్యానెల్స్ను ఏర్పాటు చేసుకుని పర్యావరణ పరిరక్షణకు సహకరించాలని కోరారు.
మీరు చెప్పిన దాదాపు ట్రబుల్ వచ్చేదానికి అందులో మూవింగ్ ఎక్విప్మెంట్ అని కూడా చెప్పలేము. సర్వీస్ అయితే చేయాలి. వాళ్ళు వెండర్స్ కానీ సర్వీస్ చేయకుండా ఉంటే మీరు డిపార్ట్మెంట్కి నేను ఇందాక చెప్పాను కదా నెంబర్లు కానీ వీటికి ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా వెండర్స్లో ఏదైతే వెండార్లు ఏదైతే నెగ్లిజెంట్గా ఉంటే వెండార్ మీద కూడా చర్యలకి రిపీటెడ్గా చేయడం కానీ అలాంటివి జరిగితే ఒకటి. దాంట్లో కూడా ఏంటంటే నేను మామూలు
ఒక డౌట్ అదే సార్, అది వెండార్స్ చెప్పాలి యాక్చువల్గా సర్వీసు ఎంతవరకు ఇస్తున్నారు అనేది ఆ డౌట్ ఇంకా క్లారిటీ.
పిఎం సూర్యఘర్ యోజన, ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అనే ఈ పథకంలో వినియోగదారులకి సబ్సిడీని ఏర్పాటు చేసి వాళ్ళు ఏ విధంగా అయితే బిల్లులో వచ్చే సేవింగ్ ఏదైతే ఉంటుందో బిల్లులో వచ్చే తగ్గుదలని వాళ్ళు దాన్ని బ్యాంకుకి ఈఎంఐ ద్వారా కట్టడం ద్వారా, బ్యాంకులు లోన్ ప్రొవైడ్ చేయడం ద్వారా వినియోగదారులకు సులభంగా రూఫ్ టాప్ సోలార్ అంటే ఇంటి పైకప్పుపై ఏర్పాటు చేసుకునే సోలార్ జనరేటర్స్ని ఏర్పాటు చేసుకునే దానికి ఈ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో ముఖ్యంగా వినియోగదారుల్ని, వాళ్ళు ఎవరైతే సరఫరాదారులు ఉంటారో వాళ్ళిద్దరినీ కూడా ఇక్కడ అనుసంధానం చేయడం, వినియోగదారులకు ఉండే అనుమానాలను నివృత్తి చేయటం, సరఫరాదారులకి ఏ విధంగా వాళ్ళు చేస్తారు అనేదాన్ని వాళ్ళకి వివరించటం, ఇవన్నీ కూడా జరిగింది. దాంట్లో 3 కిలోవాట్లు, 2 కిలోవాట్లు, 1 కిలోవాటు వినియోగదారులకి వీలైన ఎంతవరకు వీలైతే అంతవరకు సరఫరాని తీసుకోవడానికి, అంతవరకే సోలార్ ప్యానెల్ తీసుకోవడానికి పర్మిషన్ ఉంది. వాళ్ళు ఎంత తీసుకుంటే దానికి తగిన లోన్ మాత్రమే తీసుకుంటారు. దీనిలో ఇంకొకటి ఏంటంటే బీసీలకి అదనంగా 20,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వడం వలన లోన్ తీసుకోవాల్సిన అమౌంట్ చాలా తగ్గుతుంది. ఆ లోనుకి కట్టే ఈఎంఐని బిల్లులో వచ్చే ఆదా సుమారుగా సరిపోతాయి అని చెప్పి తెలియజేయటమే ముఖ్య ఉద్దేశం. వినియోగదారులంతా కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని సోలార్ ప్యానెల్ని ఇంటి పైకప్పుపై ఏర్పాటు చేసుకొని మీరు బెనిఫిట్ పొందండి, పర్యావరణానికి మేలు చేయండి, అలానే విద్యుత్ బిల్లుల నుంచి ఆదా పొందండి. అందరికీ ఉపయోగకరమైన ఈ సోలార్ని ఇంటి పైకప్పులపై ఏర్పాటు చేసుకోవాల్సిందిగా వినియోగదారులకు విజ్ఞప్తి చేస్తాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.